All welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజెంట్ అయితే మేము కోల్కతాలోనే ఉన్నాము. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఈకో పార్క్, అలాగే చిడియాఘర్ అనమాట. ఇంకా అక్కడ ఈకో పార్క్లో అంటే పిల్లలకు సంబంధించినవి, అలాగే గేమ్స్, యానిమల్స్ ఇవన్నీ ఉంటాయంట. సో అన్నిటినీ చూపిస్తాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. మేమైతే టిఫిన్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఎగ్జాక్ట్గా టైం అయితే 9:15 అవుతుంది. ఇంకా బయటికి వెళ్ళేసి బస్ పట్టుకొని మనం ఇప్పుడు చిడియాఘర్కి అయితే వెళ్ళాలన్నమాట. చిడియాఘర్ అలాగే ఈకో పార్క్. సో మేమైతే రెడీ అయిపోయాము. రెడీ నాని వెళ్ళడానికి? రెడీ? చలే. అంటే ఇంగ్లీష్లో అడిగితే అర్థం కావట్లే వీడికి, ఇంగ్లీష్లో కంటే హిందీలో బాగా అర్థమవుతుంది. మేము బస్ పట్టుకొని చిడియాఘర్కి అయితే వచ్చాము. దీన్ని అలీపూర్ జూ అంటారంట. ఇక్కడ వాళ్ళు అలీపూర్ అని, చిడియాఘర్ అని చాలా రకాల పేర్లతో పిలుస్తారు. మాకు తెలియదు కదా, మేమైతే చిడియాఘర్ అని చెప్పి వచ్చేసామన్నమాట. ఇక్కడ క్రౌడ్ చూడండి ఎంత ఉందో, ఫుల్ రష్గా ఉంది. అదీ కాక రిపబ్లిక్ డే రోజు వచ్చాం కదా, ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట. కొంతమందిని అడిగి చూసాము, ఎప్పుడు క్రౌడ్ ఇలానే ఉంటుందా అని చెప్పి, ఎప్పుడూ ఇలానే ఉంటుందండి ఈ జూలో అని చెప్పి అయితే చెప్పారనమాట. ఇంకా అక్కడి నుంచి బావ టికెట్స్ తీసుకురావడానికి అయితే లోపలికి వెళ్ళాడు. ఒక పర్సన్కి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. టికెట్స్ తీసేసుకొని లోపలికైతే వచ్చేసాము. పిల్లలకైతే ఎంట్రీ ఫీజు ఏం తీసుకోలేదు. ఇక్కడికి వచ్చాక ఒక వింత చూపిస్తాను. గన్నంగిలు అయితే ఎలా అరుస్తున్నాయో చూడండి, జనాలను అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాయి ఫస్ట్. చూశారు కదా, నేను ఫస్ట్ అయితే ఎవరైనా జనాలు అలా అరుస్తున్నారేమో అనుకున్నాను, కానీ కాదు. అక్కడికి వెళ్ళి చూశాక గన్నంగిలు అనమాట. అవి అలా అరుస్తూ పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎంకన్న దగ్గర కూడా మనకి ఎంత రష్ ఉండదేమో, అంత ఎక్కువ జనాలు ఉన్నారనమాట. వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఇంకా కాస్త ముందుకొచ్చాము, అక్కడ క్రొకడైల్ ఉందనమాట. లోపలైతే పడుకొని ఉంది. ఇంకా దాన్ని అయితే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి మేము ముందుకైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు టైగర్ జోన్లోకి అయితే వెళ్ళాము. అక్కడ కూడా చూడండి, జనాలు ఉదయాన్నే బాక్సులు అన్నీ క్యారేజ్ కట్టుకొని అక్కడైతే కూర్చొని వాళ్ళు సెటిల్ అయిపోయారనమాట.
ఇంకా మేము లోపలికి వచ్చేసి చూస్తూ ఉన్నాము. టైగర్ అక్కడైతే పడుకొని ఉంది. ఇక్కడ మైనస్ ఏంటి అంటే కంచె అయితే మనకి ఎదురుగానే ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకి సేఫ్టీ అనేది ఉండాలి కాబట్టి 2-3 కంచెలేసి ఉంటారు. వీడియోస్ అవి తీసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ విదేశాల నుంచి వచ్చిన పక్షులు అనమాట. వాటిని అయితే బంధించేసి అక్కడ ఫుడ్ అవి వేసి వాళ్ళకి చేస్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది లోపలికి వెళ్తూ ఉంటే. ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకైతే వెళ్ళాము. ఇప్పుడు మనం వెళ్ళేది జీబ్రాలను చూడడానికి అనమాట. మధ్యలో ఇలా కొలను అంటారు కదా, అలా చేపలు అవన్నీ ఉన్నాయి. అక్కడ హంసలు కూడా ఉన్నాయి. ఇక్కడ జీబ్రా చూడండి ఎగురుతూ ఉంది. అదైతే ఆటలాడుకుంటా ఉంది. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే రెండే ఉన్నాయి అనుకున్నాము, కానీ సైడ్కి వచ్చి చూస్తే చాలా ఉన్నాయి. అక్కడైతే ఎన్ని జీబ్రాలో వాటిని అయితే భలే ఇంట్రెస్టింగ్గా అందరూ ఫోటోలు తీసుకోవడం, పిల్లలు అయితే ఆడుకోవడం భలే ఇంట్రెస్టింగ్గా చేస్తూ ఉన్నారు.
ఈ జీబ్రాలకైతే మెడ చూడండి ఎంత పొడుగుందో.
ఇంకా మా పిల్లలు అయితే వాటిని దగ్గరికి రండి దగ్గరికి రండి అని అడుగుతా ఉన్నారు. అవి ఎలా వస్తాయి చెప్పండి, వాటికి ఏం తెలుసు. ఇంకైతే కొన్ని ఆడుకుంటా ఉన్నాయి. అసలు నేను నా ఫస్ట్ టైం అనమాట ఇన్ని జీబ్రాన్ని ఇన్ని జంతువుల్ని చూస్తానని అసలు కల్లో కూడా అనుకోలేదు. నా లైఫ్లోనే మర్చిపోలేని రోజు అనమాట. అంత బాగున్నాయి అవి. రియల్గానే ఇన్ని జంతువులు ఉంటాయా అని నేను కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే మనము జింకల్ని చూడడానికి, అలాగే చిలుకలు, చిలుకల్లో కూడా రకాలు, అలాగే బీరు అవన్నీ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ అయితే మనం హిప్పోని చూద్దాము. ఈ హిప్పో కూడా నిద్రపోతుంది మేము వెళ్ళేసరికి, ఇంకా వాటర్లోనే ఉండిపోయిందనమాట. ఈ యొక్క పక్షులు ఇవి కూడా ఆస్ట్రేలియా నుంచి వచ్చిన పక్షులు అనమాట. ఇంకా వాటికి కూడా మేత అవి వేసి మేపుతూ ఉన్నారు. చెప్పాను కదా కంచె మనకి ప్రాబ్లంగా ఉంటుంది అని చెప్పేసి, అవి బయటికి రాకుండా అలా అయితే వాళ్ళు సేఫ్టీగా వాళ్ళు చేసి పెట్టేస్తున్నారు.
ఈ బర్డ్స్
అయితే ఎంత పెద్దగా ఉన్నాయో ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల ఉన్నాయి బర్డ్స్ అన్నీ, బయటికి రావట్లేదు అవి. ఇంకా వాటిని నేను లోపల నుంచి చూస్తూ తీస్తూ ఉన్నాను. కొన్ని విచిత్రమైన పక్షులు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకాస్త ముందుకెళ్ళాము, అక్కడైతే నాకు పీకాక్ కనిపించింది. లైఫ్లో ఫస్ట్ టైం అనమాట వైట్ పీకాక్ చూడడం. ఎప్పుడు పుస్తకాల్లోనే చూస్తూ ఉంటాం కదా. ఇది ఒక బర్డ్, దీని పేరు కూడా నాకు తెలియదండి. ఇంకాస్త ముందుకెళ్తే ఇంకా చిలుకలు, చిలుకల్లో రకాలు అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అంటే మనం వీడియోలో చూసేదానికంటే రియల్గా చూస్తే చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇక్కడ పక్షులు చూడండి, ఒకటిదానికొకటి తినిపించుకుంటూ అలా ఉన్నాయన్నమాట. చిలుకలు చాలా డిఫరెంట్గా అనిపించాయి.
ఇక్కడ కంచెలు పెట్టేసి
ఏ రకానికి చెందిన పక్షులు అని కూడా రాసేసి ఉన్నారనమాట. ఎప్పుడైనా మీరు రియల్గా లయన్ని చూసారా? ఇప్పుడు చూడండి. ఎప్పుడు సినిమాల్లో చూడటమే కదా, లయన్ నేను కూడా రియల్గా ఇదే ఫస్ట్ టైం అండి. అది తిరుగుతూ ఉంటే ఇక్కడే మాకు దడబడుతుందనమాట. అంత హెవీగా ఉంది అది, చూస్తుంటేనే భయం వేస్తూ ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకొంచెం ముందుకైతే వచ్చాము. ఇక్కడ చూడండి వైట్ పికాకు అలాగే నార్మల్ పికాక్ అనమాట. రెండు ఒక దిక్కన గోడ పైన అయితే ఉన్నాయన్నమాట. అవి ఎగురుతాయి, ఎప్పుడైనా చూద్దాము, నెమలి పింఛం ఇప్పిద్ది అనుకుంటూ చూస్తూ ఉన్నాము. అదైతే ఎగిరింది కానీ పింఛం అయితే విప్పలేదనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది.
నెమలు ఎగిరేటప్పుడు. ఇక్కడ చూడండి పింఛం ఎంత అందంగా ఉందో నెమలికి. అసలు ఆ కంఠం కానీ, నెమలి గురించి వర్ణించడానికి కవులే సరిపోరు, మనం ఎంత చెప్పండి. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వచ్చి అక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాము. ఈ ఐస్ క్రీమ్కి కూడా ఎంతమంది క్యూ ఉన్నారో. అదైతే తీసుకొని కాస్త ఐస్ క్రీమ్ నాకేస్తూ ముందుకైతే వచ్చేసామన్నమాట. ఇంకా అది తినేటప్పటికి మాకు 12:30 ఆ టైం అయిపోయింది. అంత రష్ ఉంది, ఎక్కడ చూడలేదు నేను ఇంత రష్ని. అసలు దేవుడి దగ్గర కూడా ఉంటారో ఉండరో నాకైతే తెలియదు. మన వెంకన్న స్వామి దగ్గర కూడా అంత ఉండరండి నిజం చెప్పాలి అంటే, అంత రష్ ఉన్నారనమాట. ఇంకాస్త ముందుకు వచ్చి ఫాక్స్ని అయితే చూస్తున్నాము. కొంతమంది పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారండి, నెలల పిల్లలతో కూడా వచ్చారనమాట. వాళ్ళందరినీ చూస్తుంటే నాకు చాలా డిఫరెంట్ అనిపించింది. ఇది చూడడానికి కూడా ఇంతమంది పిల్లలు, ఇంతమంది జనాలు, ఇంతమంది వస్తారా అని నేనైతే ఎక్సైట్ అయిపోయాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా, నిద్రిస్తున్న టైగర్ అనమాట, బెంగాల్ టైగర్. ఎంత హెవీ ఉందంటే అది అసలు పడుకుంటేనే భయంకరంగా ఉందనమాట. ఇంకాస్త ముందుకొచ్చి జింకలను అయితే చూస్తున్నాము. జింకలు, దుప్పులు ఇవన్నీ అంటే అన్నీ కలిసి అయితే ఉండవు, వేటికి వాటికి సపరేట్గా పెట్టేసి వాళ్ళు కంచెలు అయితే వేసి ఉంటారు. వాటికి కూడా ఫ్రీగా ఉండాలి కదా, ఆహారం కోసం అలాగే వాటర్ కోసం అవన్నీ వాళ్ళు ఏర్పాటు చేసేసి మార్నింగే వాటికి ఫుడ్ అనేది ఇస్తారంట. ఇక్కడ చూస్తున్నారా, మీకు కనిపిస్తుందో కనిపించలేదో, కంగారు దూరంగా ఉంది. అది దూరంగా నిల్చొని జనాలందరినీ చూస్తూ ఉంది. ఈ కంగారుని చూస్తుంటే నాకు డిఫరెంట్గా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే టాటాయిస్ నుంచి ఉందన్నమాట.
ఈ తాబేలైతే ఎన్నో సంవత్సరాల
దీని ఆకారం చూస్తేనే మనకు తెలిసిపోద్ది, దాదాపుగా ఒక 1000 కేజీలు ఉండొచ్చు. దీని పక్కనే పిల్ల కూడా ఉందన్నమాట. అది చూస్తూ ఉంటే కొంచెం హెవీగా అనిపించింది. ఎప్పుడు మనం అంత పెద్ద టాటాయిస్ని అయితే చూడం కదా. ఇంకా దాన్ని చూసేశాక ఎలుగుబంటిని చూడ్డానికి అయితే వచ్చాము. అదైతే పంది దొర్లు అన్నట్టు దొర్లాడుతూ ఉంది. మా పిల్లలు అయితే భలే నవ్వుకున్నారు అది చేసే చేష్టలకి. ఇంకాస్త ఇలా తిరుగుద్దేమో అనుకుంటే అసలు అది తిరగట్లేదు. ఎప్పుడు బుక్కుల్లోనే చూసుంటాము ఇన్ని జంతువుల్ని, రియల్గా చూస్తుంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. అసలు ఉంటాయా అన్ని జంతువులు అనిపించాయి మాకైతే. ఇంకా ముందుకెళ్ళేసి ఇది ఒక ఆస్ట్రేలియాకి సంబంధించిన జింక అనమాట, అది చూసాము. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఏమంటారో కూడా నాకు తెలీదు, ఊసరవెల్లి అంటారు కదా, పెద్ద సైజు ఊసరవెల్లి. అలాగే జీబ్రాలు, ఒక్కటేంటండి మనం బుక్లో చదివే జంతువులన్నీ ఉన్నాయన్నమాట ఈ జూలో. లేనిదంటూ ఏదీ లేదు, ప్రతిదీ ఉంది. అది మన ఆసక్తికరంగా ఉందన్నమాట, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంకా అవన్నీ చూసుకొని కాస్త ముందుకైతే వచ్చాము. గొర్రెలు అప్పుడే మాకు ఎంట్రీ అయితే ఇచ్చాయన్నమాట. లోపల వెళ్ళేసి ఉన్నాయి, చాలా సేపటి నుంచి ఉంటే అవైతే రానే రాలేదు. కాసేపటి తర్వాత బయటకు వచ్చి అందరికీ దర్శనం ఇచ్చి లోపలికైతే వెళ్ళిపోయాయి. ఇంకా ముందుకైతే వచ్చేసాము. పార్క్ అంతా ఆల్మోస్ట్ తిరిగేసామన్నమాట. ఇక్కడ జూకి సంబంధించిన ఎలిఫెంట్స్ని గడ్డితో చేశారనమాట. చాలా బాగున్నాయి అసలు చూస్తూ ఉంటే. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకొచ్చి ఆస్ట్రేలియా బర్డ్స్ అయితే చూస్తూ ఉన్నాము. అవి చిలుకలు అనమాట. అవి మనం చెప్తే పలుకుతూ ఉంటాయి కదా, ఆ ఉన్నాయి అసలు, కలర్ కలర్గా కలర్ కలర్గా ఉన్నాయి.
ఈ రామచిలుక అయితే
మనం ఎప్పుడు గ్రీన్ కలర్లోనే చూస్తాం కదా, ఇక్కడ చాలా రకాల బర్డ్స్ అయితే చూసాము. ఇంకా మా వాళ్ళు అయితే ఆ బర్డ్స్ అలా ఉన్నాయి, అవి దగ్గరకు వస్తున్నాయి, వాటి దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. మీరు ఎప్పుడైనా చూసారా నెల్లూరులో కానీ పులికాట్ సరస్సులో మనకి బర్డ్స్ వస్తూ ఉంటాయి కదా మార్చి నెలలో, ఆ బర్డ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ విదేశాల నుంచి వచ్చే బర్డ్స్ అనమాట. ఇవన్నీ అక్కడ ఒక కొలను లాగా దానికి ఇవి ఏర్పాటు చేసేసి వాటికి అన్నీ వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
ఇంకా అక్కడికి వెళ్ళి చూసుకొని కొన్ని ఫోటోలు, వీడియోలు
అవి తీసేసుకొని ఇంకాస్త ముందుకైతే వెళ్తున్నాము. ఈ పక్షులన్నీ చూడటము అసలు ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చాము అన్నట్టయితే ఉందన్నమాట. అంత బాగున్నాయి. జనాలైతే ఎక్కడా తగ్గట్లేదండి, వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయటకైతే వస్తున్నాము. బయటకు వచ్చేటప్పుడు మాకు ఏనుగు కనిపించలేదు కదా అని చెప్పి ఒక డౌట్ వచ్చిందనమాట. అక్కడికి వెళ్ళి లిస్ట్ చూస్తే ఏనుగు కూడా ఉంది. ఇంకా దానికోసం అయితే ముందుకైతే వెళ్ళాము. అదే దారిలో మనకి చిరుతపులి కూడా కనిపించింది అనమాట. చిరుతపులి అక్కడి నుంచి ఇటు సైడ్కి జంప్ అయితే చేసింది. ఎందుకు మేము వెళ్ళిన టైం బాగాలేదు, అన్ని జంతువులు పడుకోవడం లేకపోతే అటు సైడ్ ఉండడం అలా ఉందనమాట. హిప్పో చూడండి, ఇందాక చూపించినప్పుడు వాటర్లో ఉండింది, ఇప్పుడు చూడండి బయటకైతే వచ్చింది హిప్పో. అసలు ఎంత భయంకరంగా ఉందంటే ఇది చాలా పెద్దగా ఉంది, చాలా వెయిట్గా కూడా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకొచ్చి కొండ చిలువ పిల్ల అన్నమాట ఇది. ఇది వాటర్లోనే ఉంది కొండ చిలువ. ఇంకా ఒక సైడ్ అయితే గడ్డిలో కూడా ఒకటి ఉంది, అదైతే నేను చూశాను కానీ వీడియో అయితే సగమే చూపించాను. అదిగోండి లోపలికైతే వెళ్ళింది అది గడ్డిలోకి. ఇంకాస్త ముందుకొచ్చి క్రొకడైల్స్ చూడండి, ఇవి ఎక్కడ మింగేస్తాయని చెప్పి దగ్గరికి కూడా పోలేదు, అన్నీ గుంపు కూడి అలా ఉన్నాయన్నమాట. ఎండ కోసం ఏమో బయటకు వచ్చి అన్ని నోర్లు తీసుకొని చూస్తూ ఉన్నాయి. ఇవి చూస్తుంటేనే భయంకరంగా ఉంది. అవి ఉండడానికి చూడండి వాటర్ అంతా ఎలా ఉన్నాయో, లోపల కూడా చాలా ఉన్నాయి. ఇంకా చూసేసుకొని ఇంకా ఏదులు చూడడానికి అయితే వెళ్ళాము. ఏదు అంటే దీనికి బాణాల్లాగా ఉంటాయంట ముళ్ళు, చాలా ఫాస్ట్గా కూడా వస్తాయి. కనీసం దీని దగ్గరికి వెళ్ళడానికి సింహాలు కూడా భయపడతాయంట. ఏదైతే బ్లాక్ కలర్లో ఉంది. ఇంకాస్త ముందుకైతే వెళ్ళాము, అక్కడ కూడా మాకు క్రొకడైల్స్ కనిపించాయి. ఇక్కడైతే క్రొకడైల్స్ జనాలందరినీ చూస్తూ ఉన్నాయన్నమాట. ఎంత చిన్నగా ఉన్నాయి వాటి. ఇంకో సైడ్ జింకల్లాగే ఉండే జంతువులను అయితే చూసుకుని ఇంకా అక్కడికే టైం మాకు 3 అయిపోయిందనమాట. అక్కడే ఫుడ్ అయితే చేసేసుకొని కార్ అయితే బుక్ చేసుకొని ఇప్పుడు ఈకో పార్క్ అయితే వెళ్తున్నాము. ఈకో పార్క్ వెళ్ళేసరికి 4:30 5 అయితే అయిపోయిందనమాట. ఈకో పార్క్ కూడా చాలా పెద్దది. అలాగే మేము ముందు వెళ్ళిన జూ కూడా ఒక రోజు అయితే సరిపోద్ది అనమాట. మేమైతే మధ్యాహ్నానికి కంప్లీట్ చేసేసుకుని ఈకో పార్క్ అయితే వచ్చాము. అక్కడైతే పిల్లలకి కావాలి అని చెప్పి పాప్కార్న్ అవన్నీ తీసుకొని లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఆకలేస్తుంది కదా, మధ్యాహ్నం కూడా ఏం తెలియదు అని చెప్పి ఇక్కడ చౌమీను అలాగే బర్గర్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇది ఎలా ఉందా అని చూస్తే కాస్త పర్లేదు.
మేము జూ దగ్గర తిన్న ఫుడ్ కంటే ఇది కొంచెం పర్లేదనమాట. అక్కడ తిన్న ఫుడ్ అయితే బాబోయ్ అస్సలు వద్దురా బాబు అనిపించింది. మన తెలుగు వాళ్ళు ఇలా వచ్చి ఇలా తినాలి అంటే అస్సలు తినలేరనమాట. మన వాళ్ళకి దోశలు బోండాలు కావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చప్పిడన్నం అవి తినాలంటే అస్సలు తినలేరు. ఉప్పు కారం అయితే చాలా తక్కువ ఉంటుంది. ఇంక ఇక్కడికి వచ్చి వాటర్ రైడింగ్ చేయడానికి అయితే టికెట్ తీసుకుంటున్నాము. ఒక్కొక్క పర్సన్కి 300 అయితే ఛార్జ్ చేశారు. ఇంకా పిల్లలకైతే 150 అయితే తీసుకున్నారనమాట. అప్పటికే నైట్ 6:30 అలా అయిందనమాట.
బోట్ అయితే లైటింగ్స్తో కలకలలాడిపోతూ ఉంది.
ఇంకా అందరికీ లైఫ్ జాకెట్లు అయితే ఇచ్చేశారు. అందరం వేసేసుకొని ఇలా కూర్చొని వీడియోలు అయితే తీసుకుంటున్నాము. కొంతమంది తెలుగు వాళ్ళు కూడా కనిపించారు. మేము వాళ్ళతో మాట్లాడలేదు, వీడియో తీసుకోవడానికే టైం లేదనమాట. ఇంకా వాళ్ళతో మేము ఎప్పుడు మాట్లాడాము. ఇంకా ఇంకో సైడ్కి వచ్చేసి నేనైతే వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. మా పిల్లలు అయితే అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా చిన్నోడికి కూడా లైఫ్ జాకెట్ కావాలంట, వాడు కూడా పెద్ద పిల్లోళ్ళలాగా పోజిస్తూ ఉన్నాడు. ఇంకాస్త ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇది ఈఫిల్ టవర్. నైట్ సన్సెట్కి ఆ ఈఫిల్ టవర్ చూస్తూ ఉంటే వచ్చింది మజా, సూపర్ ఉందనమాట. అసలు వీడియోలో కంటే మనకి రియల్గా చూస్తే ఆ ఫీలే వేరు అసలు. ఇంకా అది ఇంకో రౌండ్ వేసుకుంటూ ఇంకో సైడ్కి అయితే వెళ్తున్నాము. వాటర్లోనే మధ్యలో కట్టేస్తున్నారు ఈ బిల్డింగ్స్ అన్నీ. కొన్ని పార్టీస్ అలా జరుగుతూ ఉంటాయన్నమాట. లైటింగ్కి చాలా బాగుంది వ్యూ అయితే చూడడానికి. నాకైతే డిఫరెంట్గా అనిపించింది. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. లైటింగ్తో అయితే చాలా బాగుంది. అప్పటికే కొంతమంది రైడింగ్స్ అలాగే పర్సనల్ రైడింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు. కొంతమంది షిప్లో కూడా వచ్చారనమాట. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఈ ఈకో పార్క్లో 4 గేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. ఇక్కడ డబల్ సైకిల్ రైడింగ్ కూడా ఉంటుంది. మేమైతే అది చేయలేదన్నమాట, టైం లేదు అని చెప్పేసి. ఇంకా సెకండ్ గేట్కి అయితే వచ్చాము. అక్కడ పువ్వులు కానీ వాటర్తో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉన్నారు. అవన్నీ చూసుకుంటూ మేము ముందుకైతే వెళ్ళిపోయాము. ఇదొక గేట్ టైప్ అనమాట. అక్కడికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అవి తీసేసుకుని వీడియోస్ అవి తీసుకొని మేము ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నాము. అసలు మేము ఇక్కడ చేసిన తప్పు ఏంటి అంటే మార్నింగే రావాల్సింది, కానీ జూ మిస్ అవుతామని చెప్పి మేము జూకైతే వెళ్ళాము. ఇలాంటి పార్కులు చాలా పెద్దగా ఉంటాయి, మనం మార్నింగే వస్తే బాగుంటుంది. ఇంకాస్త ముందుకెళ్ళి పానీపూరి అయితే తిన్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి వేరే పార్క్లోకి వెళ్ళాము. ఈ పార్క్లోనే మనకి రోజ్ ఫ్లవర్స్ కానీ అంతా లైటింగ్ లేదు కదా మీకు కనిపించదు. ఫ్లవర్స్ కానీ డెకరేషన్ కానీ చాలా బాగుందనమాట. ఇంకా అక్కడి నుంచి థర్డ్ నెంబర్ గేట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పిల్లల కోసం యాక్టివిటీస్ అలాగే ట్రైన్ అంటే పిల్లలు వెళ్ళడానికి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా ఉన్నాయన్నమాట. ఇది 3వ నెంబర్ గేట్. ఇక్కడికి వచ్చి మా పిల్లలైతే కొంతసేపు ఆటలు అయితే ఆడుకున్నారనమాట. పిల్లలందరూ ఎక్కడ చూసినా కానీ అండి, మేము జూకి వెళ్ళినా కానీ ఈ పార్క్ వచ్చినా కానీ జనాలు అయితే దేనికి తగ్గట్టు దానికి ఉన్నారనమాట. ఎక్కడా తగ్గట్లేదు, ఫుల్ జనాలు అనమాట. క్రౌడ్ అయితే మామూలుగా ఉండట్లేదు. దీనికి కూడా ఎంట్రీ ఫీజు మనకి ఒక పర్సన్కి వచ్చేసి 170 రూపీస్ 150 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా పిల్లలకైతే ఎంట్రీ ఫీజు ఏం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ అలా ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి కొంతసేపు అయితే ఆడుకొని ఇచ్చాము. ఆడుకున్న తర్వాత అప్పటికే మాకు 7:30 అలా అవుతూ ఉంది. కానీ 7 వండర్స్కి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్దాము అని చెప్పేసి పిల్లల్ని అయితే త్వరగా తీసుకుని ముందుకైతే వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళాక మాకు అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేశారనమాట. 7:10కి అయితే మేము 7 వండర్స్కి అయితే వెళ్ళామన్నమాట. అప్పటికే టైం అయిపోయింది అని చెప్పారు. ఇంకే చేసేది ఏమీ లేక అప్పటికే క్లోజ్ చేసి బయటకైతే పంపించేస్తున్నారు జనాలు.
నాకు
తెలిసినంత వరకు ఈ 7 వండర్స్ నైట్ చూస్తేనే బాగుంటాయి. ఫస్ట్ అయితే మేము చూసింది తాజ్మహల్, అది బయట నుంచే చూసాము. అలాగే చైనా వాళ్ళు, ఇంకొకటైతే క్రిస్టిది రెడీమర్ అంట, అది సైడ్ నుంచి చూసాము. అన్నీ పక్క నుంచి సైడ్ నుంచి చూసిందే కానీ లోపలికైతే వెళ్ళి చూడలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తే లోపలికి ఖచ్చితంగా వెళ్తాము, అది నైటే వెళ్తాము. ఇది పిరమిడ్స్లో ఉంటాయి.
ఇవైతే
ఇవన్నీ చూడడానికి మన దగ్గర టైం అయితే ఉండాలి, అలాగే ఓపిక కూడా ఉండాలి. ఇవన్నీ చూసుకుంటూ మేమైతే చాలా టైం స్పెండ్ చేసాము. ఇంకా అప్పటికి 7:30 అయిపోవడంతో మేమైతే లోపలికి వెళ్ళలేకపోయామన్నమాట. ఇంకా అక్కడి నుంచే బయట నుంచి కనిపిస్తున్నాయి క్రిస్టిది రెడీమర్, అలాగే పిరమిడ్స్, తాజ్మహల్, చైనా వాళ్ళు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఫోర్త్ వండర్ అయితే ఇదనమాట. చాలా వండర్స్ అయితే చూసాము, ఆల్మోస్ట్ 4 వండర్స్ అయితే చూసాము. ఇంకొక 3 వండర్స్ అయితే చూడలేకపోయాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాటిని కూడా కవర్ చేసాము. ఇంకా అవన్నీ చూసుకొని బయటకైతే వచ్చేసి స్ట్రీట్ షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాము.
ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చెక్కతో చేసినవి ఉన్నాయన్నమాట. మనం ఎప్పుడు పింగాణి ప్లాస్టిక్ అవే చూస్తాం కదా, ఇక్కడ చెక్కతో చేసినవి కొన్ని అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మేము బస్సు పట్టుకొని రూమ్కి అయితే రావాలి. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.